రైతు భరోసా సంబరాల సభకు ఎడ్ల బండిపై వచ్చిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన రైతు భరోసా సంబరాల సభకు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు ఎడ్ల బండ్లపై వచ్చారు. ముందుగా లింగాపూర్ మోడల్ స్కూల్ కు తనిఖీ చేసిన ఎమ్మెల్యే మౌలిక సదుపాయాలు కల్పనకు ఎల్లవేళలా కృషి చేస్తానని భరోసా కల్పించారు. అక్కడి నుంచి సభకు బయలుదేరిన ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన స్థానిక నాయకులు మరియు రైతులు. ఎడ్ల బండ్లపై వచ్చిన ప్రజలు మండల కేంద్రంలో ఎడ్ల బండ్ల ర్యాలీ నిర్వహించిన అనంతరం రైతు ప్రభుత్వానికి ప్రజలు ఎల్లవేళలా తోడుగా ఉండాలని, మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి కోసం మీ అందరి సహకారంతో ముందుకు వెళ్తానని అన్నారు.
గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా తాజా మాజీ ఎంపీపీ నిధుల మంజూరు సంబరాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కొక్కి మార్కెట్ కమిటీ చైర్మన్ బిఆర్ తిరుపతి గారు, ఆ మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్
15,50,000 కోట్లు ఇచ్చిన మేము ఒక్కటి సంవత్సరం దాదాపు నిన్న ఇచ్చిన 9,000 కోట్ల రైతు బంధు, రైతు భరోసా ఇదివరకు ఆయన 9 ఏళ్ళు ఎన్నడూ ఇవ్వలే. కంటిన్యూస్గా 9 రోజులు, 9 రోజులు కూడా లేదు, 8 7 రోజులలో దాదాపు 9,000 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈజీఎస్ వాళ్ళకు కూడా బ్యాలెన్స్ వాళ్ళకు కూడా రిలీజ్ అయినట్టున్నాయి. ఒక్క మేము అందరం ఒక రైతులేం కాదు, రైతు కూలీలకు పట్టించుకుంటాం. రైతు కూలీలు పట్టించుకునే ఆలోచన మొదటి నుంచి ఈ రోజు కూడా ఉంది మాకు. రైతు కూలీలకు 22 లక్షల జాబ్ కార్డులు ఉంటే 5 లక్షల మందికి ఇవ్వడం జరిగింది ఈ రోజుతోటి. మిగతా 15 లక్షలు కూడా మాట్లాడుతున్నాం, అది కూడా ఎక్కువ సమయం పట్టదు. వాళ్ళకు కూడా తప్పకుండా రైతు మన ఏదైతే 100 రోజుల పని అంటే కాంగ్రెస్ పార్టీ బ్రాండ్ అది. వాళ్ళు 100కి 100% కాంగ్రెస్ పార్టీ ఓటర్లు. వాళ్ళు ఉన్న వాళ్ళంతా సన్న చిన్నకారు రైతులు, ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని కూడా కన్సిడర్ చేసి వాళ్ళకు కూడా మిగిలిన వాళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాటు మాట్లాడుతున్నాం. చాలా సందర్భాలు మాట్లాడినా అది కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ 40% 100కి 100% కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు సన్నవాళ్ళు, చిన్నవాళ్ళు, దళితులు, ఎస్టీలే ఉన్నారు. వాళ్ళు తప్పకుండా వాళ్ళకు కూడా చేస్తాం. ఇక మిగిలిన ఒక గ్రామం తీసుకున్నప్పుడు 100 మంది ఉంటే 40 మంది రైతులు ఉంటారు, సారీ 40 మంది రైతు కూలీలు ఉంటారు, 60 మంది రైతులు ఉంటారు. 60 మంది రైతులకు వెళ్ళి 37 మంది పట్టేదారులు ఉంటే 23 మంది కౌలుదారులు ఉన్నారు. ఇవాళ మేము 37% ఉన్న రైతులకే దాదాపు ఇన్ని రకాల డబ్బులు ఇచ్చినాం. ఇవాళ ఇచ్చిన డబ్బులు రాష్ట్రంలో ఇచ్చినాయి దాదాపు 54 ఆల్మోస్ట్ 75, 78 వేల కోట్లు ఇచ్చినాం. 80 వేల కోట్లు మొన్న ఇచ్చిన దాంతో 78,000 8,000 కోట్లు అయినాయి. మిగతా రుణమాఫీ అన్నీ కలిపితే 1,00,000 కోట్లకు దాటించాం. వాళ్ళు సంవత్సరానికి మొత్తం 10 ఏళ్ళు కలిపి 57 కోట్లు ఇచ్చి మేము ఇచ్చినాం, మేము ఇచ్చినామని ఇంతకుముందు చెప్పిండు మా త్రిమూర్తి. ఈతాకంత చేసి తాటాకంత సపోర్ట్ కొట్టిన చెప్తున్నాడు. మాకేం ప్రచారం చేసుకుని వస్తలేదు, చెప్పుకొని వస్తలేదు. మేము మా పరిస్థితి ఇట్లున్నది, వాళ్ళ పరిస్థితి అట్లున్నది. అందుకే మేము ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది మొదటి నుంచి కూడా పని మీద నమ్ముతాం, పని చేసి మాట్లాడతాం తప్పితే మాటలు చెప్పి మాట్లాడుకొని ఎక్కువ, చెప్పేది ఎక్కువ, చేసేది మనం చెప్పేది తక్కువ, చేసేది ఎక్కువ. ఆ రకంగా చేసుకుంటూ పోతున్నాం. ఇవాళ చేసుకుంటూ కూర్చున్నాం. ఎన్ని అవస్థలు, ఎన్ని రకాల అప్పచెప్పినా కూడా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కూడా ఏది ఆగకుండా చేసుకుంటూ వస్తున్నాం. ఇక రుణమాఫీకి సంబంధించిన మందికి ఇది, రైతు భరోసాకు సంబంధించిన మందికి అది. ఇక మిగిలిన 500 రూపాయల బోనస్ ఇంతకు మిత్రులు చెప్పి నేను కూడా అది మాట్లాడుతున్న పత్తి గురించి. ఈ పత్తిని కూడా 500 రూపాయలు కలపమని చెప్తున్నాను నేను. అదొకటి కలిపితే దాదాపు 70-80% మంది రైతులకు ఈ వెసులుబాటు వస్తుంది. ఈజీఎస్ వాళ్ళకైతే ఖచ్చితంగా ఇంకా మిగతా 15 లక్షల మంది వాళ్ళకు కూడా అన్ని అనుకూలిస్తే ఇంకో 15 రోజుల అది కూడా సహకారం అవుతుంది. అంటే గ్రామాల్లో అందరూ మాకు కావాలి, రైతు కూలీలు కావాలి, కౌలుదారులు కావాలి, రైతులు కావాలి, ఇట్లా ప్రతి ఒక్కరు కావాలి మాకు. అందరినీ కలుపుకొని పోయేదే కాంగ్రెస్ పార్టీ, అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకునేదే కాంగ్రెస్ పార్టీ. ఒక కులాలు మతాలకు సంబంధం లేకుండా, జాతులకు సంబంధం లేకుండా అందరు మా వాళ్ళు అనుకునేదే కాంగ్రెస్ పార్టీ. అదే ఇందిరమ్మ రాజ్యం ఇది. సో ఇట్లా ప్రతి కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాం. ఇక మిగిలింది మహిళలకు బస్సు అని చెప్పినాం. గెలిచినాక 2 రోజులు తయారు చేసి 2 రోజుల 7 తారీఖు మంత్రివర్గం మోహన్ సింగ్ గారి 9 తారీఖు మొదలుపెట్టినాం. అమ్మ మీరు బస్సులలో పోతారా లేదా? ఉచిత బస్సులలో అక్క చెల్లెలు పోతారా లేదా? పోతారా లేదా? పోతలేనట్టు ఎవరు చేతులు పడతలేదు. పోతుందా? అప్పుడప్పుడు అలిగి తల్లిగారింటికి పోతానా లేదా? అలిగి తల్లిగారింటికి పోతానా? సో ఇప్పటి వరకు దాదాపు రాష్ట్రంలో మొన్ననేదో లెక్కలు చెప్తున్నారు, 60 కోట్ల ప్రయాణాలు జరిగినాయి ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో. ఈ సంవత్సరం నెలల 60 కోట్ల మంది మహిళలు, అంటే ఒక్కొక్కసారి ఎక్కువ ట్రిప్పులు, అట్లా 60 కోట్ల మంది మహిళలు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని వాడుకున్నారు. దాదాపు ఇప్పటివరకు పేమెంట్ చేసింది దాదాపు 6,000 కోట్ల పేమెంట్ అయిపోయింది ఇప్పటివరకు. 6,000 కోట్ల పేమెంట్ అయితే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చినాం. దాంతోపాటు మూతపడ్డ ఆర్టీసీ సంస్థను తెరిపించి వాళ్ళు ఇవాళ అక్క చెల్లెలకు బస్సులు ఇచ్చి మీరు బస్సులు నడుపుకొని మాకు మేము రెంట్కి ఇస్తాం, మీరు నాకు ఈ రండి పరిస్థితి తీసుకొచ్చినాం. ఆర్టీసీ స్వచ్ఛందంగా దాదాపు 40-42 వేల మంది కార్మికులను, కుటుంబాలను కాపాడి ఆ సంస్థను నిలబెట్టి ఇవాళ సంస్థ కూడా బతికి మహిళలకు కూడా చేయూతనిచ్చే పరిస్థితి సంస్థను తీసుకొచ్చినాం. ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి.
ఇక అదేవిధంగా కరెంటుకు సంబంధించిన మట్టుకు ఈ 200 యూనిట్లు వాడుకునేటోళ్ళు దాదాపు రాష్ట్రంలో 90 లక్షల పైన ఉన్నారు మీద ఈరోజు. ఇంకొక 89%, 87%, 89% రాష్ట్రం మొత్తంలో ఉన్న మా కుటుంబాలలో 87 లక్షల కుటుంబాలు, 89 లక్షల కుటుంబాలు ఈ 200 యూనిట్ల కరెంట్. 200 యూనిట్ల కరెంట్ అంటే మీకు 1000 రూపాయలు లాభం చేస్తుంది. ఉచిత బస్సు అంటే మీకు దాదాపు 9 నుంచి 1000 రూపాయలు లాభం. ఇట్లా ప్రతి ఒక్క రకంగా చెప్పేది చేసుకుంటూ వస్తున్నాం. సరే, గ్యాస్ సిలిండర్లు అనుకున్న దానికన్నా తక్కువ జరిగినాయి, 75%, 72% అయినాయి.